మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు మనము ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేసినారంటే మీరు అర్థం చేసుకోవాలి. మనము 15 సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాము. ఈ వైఎస్ 15 సంవత్సరాలు ఉన్నాను. ప్రభుత్వం లేని 10 సంవత్సరాలు, తరువాత మళ్ళా 4 సంవత్సరాలు ప్రభుత్వం వస్తాను. నేను 4 సంవత్సరాలు ఉన్నాను. ఒక సంవత్సరం ముందుకు ఎందుకు సాధిస్తున్నానంటే, ప్రభుత్వం ఉంటే ఎవరు సాధించుకోరు. నేను ఎందుకు సాధిస్తున్నానంటే, ఆయన మాటలు కల్లిబుల్లి మాటలు, ప్రేమ చూపిస్తాడు, వెన్నుపోటు పొడుస్తాడు. చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచినారంటారు. కానీ మన రాయచోటిలో ఎమ్మెల్యే గారు శ్రీకాంత్ రెడ్డి గారు మా ముస్లిమ్స్కి అందరికీ వెన్నుపోటు పొడుస్తున్నారు. అది నాకు తెలుసు, నా అంతరంగం తెలుసు. నేను 15 సంవత్సరాలు ఆయన సేవలో ఉన్నాను.